హాయ్ అండి, నేను Vijaya home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు చాలా సింపుల్గా చేసుకునే fish curry చెప్తా అండి. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో ఎక్కువసేపు కిచెన్లో ఉండలేము కదా. కిచెన్లో ఉండి ఆ చెమటలతో వంట చేయాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది. ఎప్పుడు అయిపోద్దా వంట చేసి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. అయితే ఆ తొందరలో మనము చేసే వంట అంత టేస్ట్గా రాకపోవచ్చు. కానీ ఈ fish curry ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా త్వరగా అయిపోద్ది, చాలా టేస్ట్గా కూడా వస్తుంది. మీకు ఆ టేస్ట్ చాలా బాగా నచ్చుద్ది అనమాట. ఇప్పుడు ఈ కర్రీని ఇంట్లో ఉండే హస్బెండ్స్ కూడా చేయొచ్చండి, వాళ్ళకి చాలా ఈజీగా అయిపోద్ది. ఇది కానీ చేసి పెడితే మీ వైఫ్ తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకుంటుంది, మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఇస్తుందండి. అంత మంచి రెసిపీ, చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సండే కదా, ఇంట్లో ఉంటారు కదా, సరదాగా వండి పెట్టి చూడండి మీ మీ వైఫ్కి ఎంత మెచ్చుకుంటారు, మీ మీద ఎంత ప్రేమ చూపిస్తారు. ఒక్క పని చేసి పెట్టండి, బోల్డ్ ప్రేమ మీరు పొందొచ్చు అనమాట. అయితే ఇది ఎలా చేయాలో మనం చూద్దాము, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్గా ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలోకి మనము ఫిష్ ఫిష్ రెడీ చేసేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్న ఫిష్ని వేసేసుకుందాము. ఆ ఫిష్ వేసేసుకుని దాంట్లో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవన్నీను అవన్నీ రెడీ చేసుకున్నాము. ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా మీ ఇష్టము, పొడవుగా అయినా కట్ చేయొచ్చు, అలా అయినా కట్ చేసుకోవచ్చు. అవన్నీ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అందులో వేసేసేయండి. మీరు పొయ్యి మీద ఆయిల్ పెట్టి వేపి శ్రమపడి ఆ చెమటల్లో ఆ వేడిలో చేయాల్సిన అవసరం అస్సలు లేదనమాట. కరివేపాకు, టమాటో కూడా వేయండి, పులుపు వస్తుంది కదా, టమాటో వేసుకోండి. అన్నీ వేసి చక్కగా కలపండి. వాటికున్న ఫ్లేవర్ అంతా ఆ ఫిష్కి పట్టేస్తుంది అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కలిపిన స్మెల్ వస్తుంది కదా, అదంతా ఫిష్కి పట్టుద్ది, చాలా మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ మనం ఇందులో కారం వేసుకోవాలి. మనకి ఎంత స్పైసీనెస్ కావాలో అంత కారం వేసుకుంటాము. అంటే కొంచెమంది తక్కువ కారం తింటారు, కొంచెమంది చాలా స్పైసీగా తింటారు. fish curry ఎప్పుడు స్పైసీగానే బాగుంటుంది అనుకోండి. దాంట్లో ఉప్పు వేసుకుంటాము, మనకి రుచికి సరిపడ ఉప్పు. తర్వాత పసుపు. ఉప్పు మనకి మొత్తం అంతా కలిపిన తర్వాత కూడా టేస్ట్ చూసి మళ్ళీ మనం వేసుకోవచ్చు. మెయిన్ ఇందులో చూసారా, కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇది పులుసు కదా, కళ్ళుప్పు వేస్తే బాగుంటుంది. ఇగురికి సాల్ట్ వేసుకోవచ్చు, దీనికి కళ్ళుప్పు వేస్తే బాగుంటుంది అనమాట. చక్కగా కలిపేసేయండి. తర్వాత మసాలా, ఇది కూడా పులుసుకి కాబట్టి గరం మసాలా అవసరం లేదు. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి కాస్త, అంటే నేనైతే అల్లం వేయను, కొంచెం మంది వేసుకుంటారు, కావాలంటే వేసుకోవచ్చు అది కూడా. అల్లము వేసుకుని ఒక్క యాలకే రెండు లవంగాలు, కొంచెం స్మెల్ కోసం అంతే. ఇగురైతే అవి ఎక్కువ వేస్తాము, పులుసు కాబట్టి అవి అవసరం లేదు. అవి వేసుకుని ఫుల్గా కలిపేసేయండి.
సో బాగా కలుపుకోవాలి. అంటే అది ఆ మసాలా, ఉప్పు, కారము, ఉల్లిపాయల ఘాటు, పచ్చిమిర్చి ఘాటు అవన్నీ ఆ ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. బాగా అంటేలాగా వేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర కొత్తిమీర వేసుకుని ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాస్త ఎక్కువే వేయండి, ఏం కాదు. ఆయిల్ కూడా వేసుకుని శుభ్రంగా కలుపుతూ ఉంటుంటే వస్తుందండి స్మెల్, చాలా మంచి స్మెల్ అనమాట. ఆ ఉల్లిపాయలు అవి కలిపాం కదా, ఉల్లిపాయ కారము కలిపేసరికి స్మెల్లే మంచి స్మెల్ వస్తుంది. అది శుభ్రంగా చక్కగా ముక్కలకన్నిటికీ బాగా పట్టేటట్లు చక్కగా కలిపేసి పెట్టండి. ఇది మనము కలిపి పెట్టుకుని ఒక అరగంట వదిలిపెట్టేయాలండి. అరగంట వదిలిపెట్టేస్తే ముక్కలు ఉప్పు కారంతో బాగా ఊరుతాయి. ఊరిన తర్వాత ఒక్క అరగంట ఉంచుకున్న వదిలిపెట్టేశారంటే బాగా ఊరుద్ది, మనకి అది రెడీ అయినట్లే అనమాట.
అరగంట పూర్తిగా.
ఒక అరగంట అయ్యిందండి. అయిన తర్వాత తీసి చూడండి, కాస్త వాటర్ అంతా ఊరి ఉంటుంది అనమాట. వాటర్ అది బయటకు వచ్చి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనము రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకుంటే సరిపోతుంది. మనకి టేస్ట్కి తగ్గ వేసుకోవచ్చు. నిమ్మ దాంట్లో వేసేసుకుని శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. అవి నిమ్మకాయ చింతపండు పులుసు ఆ పులుపు కూడా దానికి పట్టుద్ది. ఫస్టే వేసుకోకూడదండి. ఫస్ట్ వేసామంటే ముక్కలు పుల్లగా అయిపోతాయి, ముక్కలకి పులుపు పట్టేస్తుంది అనమాట. అది మనము స్టవ్ మీద పెట్టేసరికి ఇంకా పుల్లగా అయిపోతాయి, టేస్ట్ మారిపోతుంది, బాగోదు. కాబట్టి తర్వాత లాస్ట్లో మనము అరగంట నానబెట్టి తీసిన తర్వాత అప్పుడు మనము చింతపండు పులుసు వేసుకుని తర్ దానికి తగ్గ వాటర్ పోసుకోవాలండి. చిక్కగా ఉందంటే ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ముక్కలు మునిగి కాస్త పైకి రావాలి వాటరు, అంతవరకు వాటర్ పోసుకోవాలి. పోసుకుని అది కూడా శుభ్రంగా కలుపుకోవాలి. ఆ వాటర్ కూడా ఆ రసంతో పాటు ఆ ముక్కలతో పాటు అంతా కలిసిపోయి ఈక్వల్గా ఉండాలి. మనకి ఇంకా వాటర్ కావాలంటే ఇంకా పోసుకోవచ్చు అనమాట. అంటే ముక్కలు ఉన్నాయి కదా, ముక్కలు పైకి కనిపించకుండా ముక్కలు పై వరకు ఇంకొంచెం ఒక్క ఇంచు పై వరకు వాటర్ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఉడికేసరికి ఆ గ్రేవీ అది కరెక్ట్గా పులుసు కదా, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. దాన్ని మనము స్టవ్ మీద పెట్టుకుని ఉడకపెట్టుకోవడమే. ఉడకపెట్టుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. అంతే, అవన్నీ కలుపుకుంటారు. అరగంట వదిలిపెట్టి మనము స్టవ్ మీద పెట్టి ఉడకపెట్టామంటే అది అయిపోయినట్లే అండి, రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా చాలా టేస్టీగా రెడీ అవుతుందండి.
చూసారుగా ఎంత సింపుల్గా అయిపోయిందో fish curry. చాలా టేస్ట్గా ఉంటుందండి, నా మాట నమ్మండి. నిజంగా మీరు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.